శ్రీ శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి మహారాజ్ జీవిత చరిత్ర అధ్యాయము 8. శ్రీ గురుదేవదత్త. ఈ అధ్యాయమునందు మనము శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు తన ఇష్టదైవమైన దత్తస్వామితో ఎటువంటి అనుబంధమును కలిగి ఉన్నారో, మానవ సాధ్యమైన సేవను మరియు నిస్వార్థ నిరాపేక్ష సహిత ఆరాధనను వారు ఎట్లు చేసిరో తెలుసుకొనుటకు ప్రయత్నించదము కాక. ఈ ప్రయత్నమునకు ముందుగా దత్తస్వామిని గురించి మరియు ఆయన అవతారముల గురించి క్లుప్తముగా నన్ను తెలుసుకొనవలెను. అదేవిధముగా దత్త సాంప్రదాయమును గురించి కొంత అవగాహన ఉండవలెను. సృష్టి ప్రారంభమునందు మహావిష్ణువు బ్రహ్మదేవుని సృష్టించి ఈ సమస్త ప్రపంచమును సృష్టించమని ఆదేశించినారు. బ్రహ్మ తాను మొట్టమొదట సప్తమహర్షులను సృష్టించినారు. అట్టి సప్తమహర్షులలో అత్రి మహాముని ఒకరు. అత్రి అనగా త్రిగుణాతీతుడు, అనగా ఆయన బ్రహ్మగుణములైన మాయకు లోబడనివాడు. ఋగ్వేదమునకు సంబంధించిన పంచమ మండలమునకు చెందిన మహాత్ముడు ఈ అత్రి మహర్షి. మొట్టమొదటి సూర్యగ్రహణమును గూర్చి ముందుగా భవిష్యవాణిని తెలియజేసినది వీరే. ఆయనే భారతీయ ప్రప్రథమ వైద్య శాస్త్రవేత్త. ఆత్రేయ సంహితను ఆయుర్వేద గ్రంథమును రచించి జనాంకితమును గావించినది వీరే. ఆయన అనసూయను వివాహము చేసుకునిరి. ఈమె పాతివ్రత్యమునకు మరియు వ్యక్తిత్వమునకు పతిసేవ చేయుటయందును మంచి ఖ్యాతిని గాంచినది. ఆమె పాతివ్రత్యమునకు అసూయ చెందిన త్రిమాతలు వారి భర్తలను ఈమె పాతివ్రత్యమును పరీక్షించి అపకీర్తి పాలు చేయమని వారి భర్తలను ప్రేరేపించి పంపినారు. త్రిమూర్తులు మారువేషములను ధరించి మధ్యాహ్న సమయమున అత్రి మహాముని ఆశ్రమ ప్రాంగమున అతిథులుగా ప్రత్యక్షమై భిక్షను యాచించిరి. మధ్యాహ్న సమయమున వచ్చిన అతిథులను భోజనము పెట్టక పంపరాదని శాస్త్రవాక్యము మరియును వారిని దైవస్వరూపములుగా భావించి సేవించవలను. వారిని స్వాగతిస్తూ శాస్త్రపరమైన ఉపచారములను పాద ప్రక్షాళనమును గావించి సుఖాసీనులను చేసినది. మధ్యాహ్నిక అనుష్ఠానమునకై అత్రి మహర్షి వారు వెళ్ళిన కారణమున వారు అచట ఉపస్థితులు కాలేదు. అనసూయాదేవి ఈ కారణమునకై వచ్చిన అతిథులను క్షమించమని ప్రార్థించి తాను వారిని ఏ విధముగా సేవించగలనని వేడుకొన్నది. మారు వేషమున ఉన్న ఆ ముగ్గురు అతిథులు తాము చాలా ఆకలితో ఉన్నామనిరి. అత్రి మహర్షి అనుష్ఠానమును గురించి తెలిసిన వారు తమ భోజనమునకు విలంబము ఏర్పడునని భయపడినారు. వారి భయమును నివారిస్తూ భోజనపు ఏర్పాట్లను చేసి వారిని భోజనమునకు ఆహ్వానించినది. ఆమె చేసిన ఏర్పాట్లన్నీ శాస్త్రసమ్మతమైన భోజనమునకు అనుకూలమైనవే. ఆమె సప్తమహర్షులలో ఒకరైన అత్రి మహర్షి ధర్మపత్ని ఒకట చేత ఏ విధమైన శాస్త్రలోపము ఆచారలోపము లేని అన్ని ఏర్పాట్లను ఈ మాయారూపులైన అతిథులకు చేసినది. వారు ఆమెతో తాము ఆతిథ్యమును స్వీకరించవలెననిన ఆమె నగ్నముగా వారికి భోజనమును పెట్టవలెనని, అట్లు కాని ఎడల వారు ఆతిథ్యమును స్వీకరించలేమనియు అనినారు. వీరి షరతుకు విస్తుపోయిన ఆమె వీరు సామాన్యులు కారని తలచినది. ఆమె వీరు అవధూతలు గాని తనను పరీక్షించుటకు దేవతలే మారు రూపములతో వచ్చియుందురని తలచినది. వారు తన పాతివ్రత్య దీక్షను మరియు ధార్మిక జీవనమును పరీక్షించుటకే వచ్చియుందురని రూఢు చేసుకున్నది. ఆమె ముందు ఒక విషమ పరిస్థితి. ఒక ప్రక్క గృహిణి బాధ్యత, అతిథి సత్కారము, మరొక ప్రక్క స్త్రీ సంబంధిత వ్యక్తిగత వర్తనము అను సందిగ్ధమునందు చిక్కుకొని ఒక విధమైన మీమాంస యందు పడినది. తక్షణమే ఆమె యందున్న వివేకము ఆమెను ఈ సందిగ్ధము నుండి బయటపడవేసినది. తాను అత్రి మహర్షి వారి ధర్మపత్ని, తన మనస్సునందు ఎట్టి వికారము లేదు. ఆమె తన భర్త విధించిన అతిథి మర్యాదను ధర్మపాలన చేయుటకు ఉద్యుక్తురాలైనందున ఆమెను ఎట్టి పాపము పీడించదని నిశ్చయించుకుని ఆమె వివస్త్రైనది. తన భర్తను మనస్సునందు ప్రార్థించి కొంత జలమును చేతియందు తీసుకుని భిక్షకు వచ్చిన అతిథులపై ప్రోక్షణము చేసినది. ఆమె పాతివ్రత్య మహాత్మ్యము వలన వారు మువ్వురును అప్పుడే జన్మించిన పసికందులైనారు. వెంటనే ఆమె వక్ష నుండి స్తన్యము జనించినది. ఆమె ముగ్గురు అతిథులకు వారి ఆకలి తీరినట్లు క్షీరపానము చేయించి సేద తీర్చి జోలపాడి విశ్రమింపజేసినది. తమ మాధ్యాహ్నిక అనుష్ఠానమును పూర్తి చేసుకుని ఆశ్రమమునకు తిరిగి వచ్చిన అత్రి మహర్షి జరిగిన ఉదంతమంతటినీ తెలుసుకుని వచ్చిన అతిథులు సాక్షాత్ త్రిమూర్తులన్న విషయమును గ్రహించి ఎంతో సంతోషములో మునిగిపోయారు. ఆయన త్రిమూర్తులను ఎంతో ఆర్తితో ప్రార్థించి తన భార్య అదృష్టమునకు మురిసిపోతూ ఆమె ఔన్నత్యమును ఎంతగానో మెచ్చుకొనినారు. అత్రి మహర్షి ప్రార్థనను విని సంతసించిన వారు తమ నిజరూపములతో ఆ ఋషి దంపతుల ఎదుట ప్రత్యక్షమై వరమును కోరుకొనమని అనినారు. అనసూయమాత అభ్యర్థనను అనుసరించి ఆయన వారిని తన కుమారుల వలెను వారింట ఉండమని కోరిరి. త్రిమూర్తులు వారికి ఆ వరమును అనుగ్రహించిరి. కాలాంతరమున ఈ మువ్వురు వారి గృహముల యందు పుత్రులుగా జన్మించగా అత్రి మహర్షి వారికి దత్తుడని విష్ణువునకు, చంద్రుడని బ్రహ్మదేవునికి, దూర్వాసుడని మహేశ్వరునికి నామకరణమునరించి వారిని పెంచసాగిరి. చంద్రుడు, దుర్వాసుడు వారి వారి కలలను దత్తునికిచ్చి తమ తల్లిదండ్రులతో దత్తుడు త్రిరూపుడుగా వారితో ఉండునని తాము తపోనానుష్ఠానములకు తరలివెలిరి. ఈ విధముగా ఆది గురువు యొక్క అవతార ప్రణాళిక ప్రారంభమై సృష్టి వికాసమునకు, ఆధ్యాత్మిక పురోగతికి, ముఖ్యముగా మానవుల యందు జ్ఞానమును కలిగించి వారిని ముక్తి మార్గము వైపు మళ్లించుటకు అప్పటి నుండి వారి అవతారము నిరంతరముగా కొనసాగుతున్నది. సాహిత్య రంగమునందు అనేక గ్రంథములు ఈ దత్తస్వామిని గురించి వివరించినవి. దత్తస్వామిని ఆరాధించే విధానమును, వారి అవతార విశేషములను గురించి ఉపనిషత్తులు, శాండిల్య, జాబాలి దర్శన, దత్తాత్రేయ ఉపనిషత్తులు, పురాణములు, శివ, వాయు, బ్రహ్మ, బ్రహ్మాండ, విష్ణు, కూర్మ, మార్కండేయ పురాణములు భాగవతమునందు విపులీకరించబడినవి. వీటి యందేగాక మహాభారతమునందు శతరుద్రీయ సంహిత యందును కూడా ఈ దత్తస్వామిని గురించి వివరింపబడినది. ఇంతకు ముందు వివరించినట్లు శ్రీ అత్రి మహర్షి యజుర్వేదమునందున్న పంచమ మండలమునకు చెందిన మహర్షి అత్రి మహర్షి అని, వారు దత్తాత్రేయుని తండ్రి అని వివరింపబడినది. శ్రీరామచంద్రుడు తమ అరణ్యవాస కాలముందు అత్రి మహర్షి ఆశ్రమమును దర్శించినట్లు ఉన్నది. ఈ విధమైన అనేకానేక ఉదాహరణలు పురాతన వేదకాలము నుండి దత్తస్వామిని ఆరాధించరని తెలుపు ఆధారములున్నవి. ఆ విధముగా అధిక పురాణములు శ్రీ దత్తస్వామి జననము వారి అవతార క్రమమును నిర్ధారించుచున్నవి. వారి అవతారము పరశురామ రామ అవతారములకు ముందుగానే ఆవిర్భవించిన మహావిష్ణువుని అవతారముగా తెలియవలెను. సత్యయుగము లేదా కృతయుగ కాలము నుండి శ్రీ దత్తాత్రేయ స్వామి అవతారములు అన్ని యుగముల నుండి కొనసాగుతూ సత్య జ్ఞానాన్వేషణ మరియు స్వీయ దర్శనములకు సంబంధించిన జ్ఞానమును ప్రసాదించుట యందు వీరి అవతార ప్రయోజనము ఇమిడి ఉన్నది. దీనిని అపరోక్ష ధ్యానమని కూడా వ్యవహరించెదరు. ఈ అపరోక్ష దర్శనము లేదా అపరోక్ష ధ్యానము అనగా మాయా మోహ పాశముల నుండి విడిపోవుట మరియు జనన మరణ చక్రములకు సంబంధించిన మూల కారణము విచారము. ఆయన అట్టి దుఃఖ కారణమును నివారించు జ్ఞానమును ప్రసాదించి వారికి మానవ జీవన లక్ష్యమైన మోక్ష సాధనకు ఉపకరించు అన్ని సాధనలను తెలుపును. ఆయన ఈ విధమైన జ్ఞానబోధను తాను మాత్రమే కాక తన శిష్యులైన కార్తవీర్యార్జునుడు, యదువు, ఆయు, ప్రహ్లాదుడు మరియు అలర్కులచే గాక విష్ణు శర్మ వంటి శిష్యుల ద్వారా ధర్మబోధను ఆసక్తి గల వారికి గావించిరి. ఇచ్చట సాంప్రదాయము అను పదమును ఇట్టి తత్వబోధ మరియు ఆత్మ సందర్శిత సంబంధ జ్ఞానమును బోధించుటకు దత్తస్వామి ద్వారా ప్రేరితులై ఉత్తేజము జ్ఞానము పొందినవారు ఆ పందాలో జ్ఞానబోధన చేయుటకు అర్హత పొందినవారు తిరిగి ఆ ధర్మ ప్రచారము చేయు విధానమును తెలియజేయుటకు ఉపయోగించ అయినది. ఈ విధమైన జ్ఞాన సంపదను బోధించే అనేక విధానములకు నిలయమైన భారతదేశము ప్రపంచమునకు ఆధ్యాత్మిక దీపస్తంభము, లైట్ హౌస్ వలె మార్గదర్శనము చేయు శక్తిని కలిగి ఉన్నది. ఈ మధ్యకాలముందు వెలుగు చూసిన ఆధ్యాత్మిక సంప్రదాయములైన మహానుభావ, నాథ మరియు వార్కరీ సాంప్రదాయములకు మూలము దత్త సాంప్రదాయమే. శ్రీ గోరఖ్నాథునకు తత్వోపదేశము గావించినది శ్రీదత్తస్వామియే. గహనీనాథునకు గోరఖ్నాథ్ గురువు, గోరఖ్నాథ నివృత్తినాథునకు గురువు. ఆయన జ్ఞానేశ్వర మహారాజునకు గరిష్ట సోదరుడు. వార్కరీ సాంప్రదాయమునకు మూలము జ్ఞానేశ్వర మహారాజు. తద్వారా దత్తస్వామి ఈ సాంప్రదాయమునకు మూలము. మహానుభావ సాంప్రదాయమునందు దత్తస్వామిని ఆది గురువుగా ఆరాధించెదరు. ఈ దత్త సాంప్రదాయము ముఖ్యముగా ఆంధ్ర సంయుక్త రాష్ట్రములు, కర్ణాటక, మహారాష్ట్ర మరియు గుజరాత్ రాష్ట్రముల యందు ఈ కలియుగమందు ప్రచారము చేయబడినది. ఈ ప్రచార దత్తస్వామి ప్రత్యక్ష అవతారములైన శ్రీపాద శ్రీవల్లభస్వామి, శ్రీ నరసింహ సరస్వతుల ద్వారా జరిగినది. దత్తప్రభువు స్వభావము లేదా వారిని గురించిన వివరములు శ్రీ తెంబేస్వామి వారు శ్రీ గురుస్థుతి అందుగల దివ్యశ్రీనందు వివరణ ఇవ్వబడినది. దత్తాత్రేయ స్వామి బహిర్గతమైన ఒక త్రిమూర్తి రూపముగా దర్శనమిచ్చుచున్నను ఆయన విష్ణు, శివ, బ్రహ్మ, గణేశ, సూర్య, ఇంద్ర, అగ్ని రూపములలో అంతర్యామిగానున్న శక్తియును వారే. ఆయన రూప గుణాతీతుడు, అనంతుడు, అనిర్వచనీయుడు, నిర్గుణ రూపరహితుడు, చైతన్యరహితుడు, నిర్వాహకుడు, ఏ విధమైన కోర్కెలు ఆశాపాశములకు కట్టుబడినవాడు అయినప్పటికీ ఆయన ఈ నామరూప జగత్తును షోడశ పంచభూతములు, పంచగుణములు, పంచేంద్రియములు ఒక మనస్సులతో సృష్టించెను. ఆయన అనంత రూపమును అనగా అనేక శిరస్సులు, నేత్రములు, అనేక పాదములు ఇత్యాది కలిగిన ఆయన రూపమును జ్ఞానులు మాత్రమే దర్శింపగలరు. ఈ విషయమును శ్రీమద్భగవద్గీత ఏకాదశాధ్యాయమునందు భగవానుని విశ్వరూపమును దర్శించిన పిమ్మట ఈ విధముగా అర్జునుడు అనినాడు. అనేక బహుధర వక్తనేత్రం పశ్యామిత్వం సర్వోతు నంతరూపం నాంతం నమధ్యం నపున్ నస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప. ఈ అవ్యక్త రూపము నామరూప ఇత్యాది గుణములతో 14 లోకములుగా భాసిల్లుచున్నది. ఆయన ఇట్టి మహత్తర సృష్టి యందు బీజరూపముగా ఉన్నారు. దీనిని శ్రీమద్భగవద్గీత నవమాధ్యాయమునందు భగవానుడు ఈ విధముగా చెప్పి ఉన్నారు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశ స్థితః అహమాదిత్య మధ్యం చ భూతానామంతా ఏవచ. బ్రహ్మాది సమస్త దేవతా మానవ జంతు జాలములు యందు ఆయన మూల ప్రకృతిగా ఉన్నప్పటికీ ఆయా ఉపాధులు యందు వ్యక్తమయ్యున్న చైతన్యమునకు నేను అహంభావమే తోడై వాని ఇంగిత జ్ఞానమును మరుగుపరిచి తామే అన్న మాయయందు పడవేసి వేరు వేరు భావములను కల్పించి తద్వారా ఈర్ష్యాద్వేషమును గుణములను వారి యందు ప్రకోపించట వలన జనన మరణ చక్రమునకు చిక్కుకొని పరిభ్రమించుచున్నారు. అందువలన ఈ సమస్త సృష్టి అంతయు అనేకానేక జీవరాశులతో నిండి ఉన్నది. ఈ గురుస్థుతి యందు ఇంకనూ శ్రీ స్వామి మహారాజ్ దత్తస్వామిని ఈ విధముగా కీర్తించుచున్నారు. నామరూపాత్మకమైన ఈ జగత్తును అవిభక్తముగా వేరు చేయుట వీలులేనిది గాను భ్రమింపజేయు ఈ సృష్టిని చేయు పరమాత్మునిదే. నామరూపములతో శోభిల్లు ఈ జగత్తు యొక్క మాయారూపము మానవుల వివేక పరిధిని అధిగమించి ఉండుట వలన దీని నిజరూపకర్త అయిన మిమ్ములను గుర్తించుట సాధ్యము. అవతారములు. పరమాత్మ సర్వజీవుల యందున్న జీవాత్మ తానే అయినను ఆయన కూడా జన్మ మరియు క్షయము అను వాటిని అనేక పర్యాయములు వేరు వేరు యుగములందు ఆయనచే సృష్టించబడిన మాయ ద్వారా పీడింపబడు మానవాదులను రక్షించుటకును జనన మరణ చక్రముల నుండి తప్పించుటకును తనను తానే సృష్టించుకుని ఈ జగత్తునందు వ్యక్తమగును. ఈ చర్యలను పరిశీలించిన ఎడల దీనికి కారణము కర్మబంధము. ఏ మానవులు ఈ కర్మ సంబంధిత కోరికలకు మోహములకు లోనయ్యెదరో వారు దైవదత్త మార్గము నుండి దూరమై తిరుగాడుచుండురు. ఏ మానవులు ఆదిగురువైన దత్తప్రభువును నాలుగు వర్ణములకు వారి యందు ప్రకటమగు గుణములకు మూలమనియు ఇవన్నీ అశాశ్వతమని గుర్తించి ఆయనను ఆశ్రయించి వారి కర్మబంధములు తొలగిపోవును. బాహ్య దర్శితములైన ఈ రూపగుణ సహిత జగత్తు నాశనము నొందునని అందుకు గల పంచభూత తత్వములు, అరిషడ్వర్గములు మొదలైనవి తనను బాధించి శత్రువులని గుర్తించిన సాధకుడు వీటిని తన పాదమునకు గుచ్చుకున్న ముళ్ళును తీసివేయనట్లుగా తీసివేసి మోక్ష సాధనా మార్గమునందు ముందుకు సాగును. అట్టి సాధనాపరమైన గురుస్వరూపము దత్తాత్రేయ స్వామి దత్తస్వామి యొక్క అవతరణ బాహ్య దర్శనమిచ్చినది. ఏలయన వారి ప్రణాళిక అనూహ్యము మరియు అనిర్వచనీయమైనందున వారి ప్రణాళికను గురించి వారికే తెలిసినందున ఆయన బాహ్య రూపధారణ గావించినారు. అందువలన ఆయన తానే అత్రి అనసూయలకు పుత్రుడిగా జన్మించినాడు. ఆయన రూపమునేగాక ఆయన భావనను ఆయన తత్వమును గుర్తించుకొనవలను. అందరూ అట్టి దత్తుని ఆరాధించి తరించవలను. ఆయన ఈ సమస్త జగత్తును సృష్టించినను రూపరహితునిగా ఉండును. కానీ మానవులు వారిని గుర్తించి ఆశ్రయించినప్పటికీ ఆయన వారి యందు మాత్రము ఉండరు. మయా తతమిదం సర్వం జగద్వ్యక్త మూర్తినా మత్ స్థాని సర్వభూతాని న చాహం తేష్యవస్థితః. ఈ భావమునని భగవాన్ శ్రీకృష్ణుడు రాజవిద్య రాజగుమ్య రాజయోగము అను నవమాధ్యమున పై శ్లోకమునందు వివరించినారు. వారి యోగశక్తి అంతటిది. ఈ సృష్టి యందున్న సమస్త జీవులు ఆయన యందున్నప్పటికీ ఆయనచే సృష్టించబడిన మాయ ఆ సత్యమును మరుగున పరిచి మిథ్య అనున్నది సత్యముగాను సత్యమైన దానిని మిథ్యగాను గోచరింపజేయును. అందువలన సమస్త సృష్టి యందు దృగ్గోచరము కాని అనగా దర్శనీయము కాని ఆ పరమాత్మ యొక్క అస్తికత్వము గుర్తింపబడకపోవుట జరుగును. ఈ జగత్తు మరలా మరలా తిరిగి సృష్టించబడుచున్నను ఈ విధమైన పొరపాటు సర్వసాధారణముగా ఆయన మానవ రూపం అందున తరించినప్పుడు ఎందరో కొందరు ముని ఋషి యోగి పుంగవులు మాత్రమే వారిని దైవముగా గుర్తించుట, తక్కిన వారందరూ ఆయనచే సృష్టించబడిన మాయకు లోబడి ఆయనను సామాన్య మానవునిగా తలచుట జరుగును. ఆయన అవతార లక్ష్యము మాత్రం ధర్మ సంరక్షణ. మీ యొక్క మాయ అనేక విధములుగా నుండి మానవులను గ్రహించుటకు వీలు కానిది. ఓ జగన్నాథ, మీ యందు సర్వవ్యాపకమై ఆమె గుణములచే మానవులను మోహింపజేసి ఈ అనుభవమును లేదా ఆత్మదర్శనమును పొందకుండునట్లు చేయును. ఈ మాయ భావనాత్మకమైన ఈ సృష్టి అంతు శాశ్వతమును భావన కలుగజేయును. ఈ సమస్త భూమండలము మరియు ఇతర బ్రహ్మాండములంతయు సత్యము. భూం భువ స్వ మహ జన తప కానీ తాత్కాలికము. ఇక అందువలన మీచే అనుగ్రహించబడిన వారు మాత్రం ఈ సత్యమును మీ నిజతత్వమును గ్రహింపగలరు. మీ యొక్క స్వభావమును ఉనికిని లేదా అస్తికత్వమును సాధారణమైన తర్కము వలన తెలియకట సాధ్యము, తెలియటకు అసాధ్యము. మానవులలో ఈ సర్వోత్కృష్టమైన మిమ్ములను గుర్తించుటకు పరిశుద్ధమైన మనస్సులు, వారి ప్రవర్తన, మిమ్ములను తెలుసుకున్న తపన, అభిలాష, వీటితో పాటు శాస్త్రజ్ఞానము, అకుంఠిత దీక్ష, ధ్యానములు అవసరము. అందువలన ఓ ప్రభువా, మిమ్ములను తెలుసుకుని వివేకము మరియు మానవ జన్మ సార్థకతను పొందుటకు అవసరమైన జ్ఞానమును మాకు ప్రసాదింపుము. ఇదే దత్తస్తుతి వరకు గల శ్లోకములలో శ్రీస్వామి మహారాజు గారు దత్తస్వామిని ఈ విధంగా ప్రార్థించుచున్నారు. మీరు ఋషి కాదు, మీకు ఏ విధమైన ఆశ్రమము లేదా లింగము గాని లేవు. అయినప్పటికీ బ్రహ్మాదిగా గల సమస్త దేవతలను తద్వారా సమస్త సృష్టిని చేసి మీ మాయకు అంటక, ఇంద్రియ సుఖములను ఆశించక, వాటి యందు మోహము లేక ఉన్న మీ యొక్క అస్తిత్వమును ఈ దుష్ట ఆత్మలు గుర్తించలేవు. మీరే సృష్టి స్థితి లయకర్తలు. సత్యమేమనిన మీరే ఇంతటి మహత్ సృష్టి యందు వ్యాపించి ఉన్నారు. మీరే పరబ్రహ్మ పరమాత్మ. ఈ జగత్తంతయు మీ నుండి జనించి మీలో ఉండి మీ యందే లయముగను. ఈ ప్రపంచమంతటను మీరే నిండియుండి ఆ వ్యాపకతను అష్టవిధ ప్రకృతులు అనగా పంచభూతములు, భూమి, వాయువు, జలము, అగ్ని, ఆకాశము, సూర్య చంద్ర ఆత్మలను వాని ద్వారా అష్టదిక్పాలకులు ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయు, సోమ ఈశ్వరుల చేత మీ యొక్క ఆస్తికత్వమును తెలుసుకుని మిమ్మల్ని ప్రత్యక్షముగా పరోక్షముగా గుర్తించి తెలుసుకుని ఆరాధించవలెను. ఈ సృష్టి మొత్తము మీ అంగములుగా తెలియవలను. మీరు తప్ప అన్యము లేదు. ఇది సత్యము. చిన్న బాలుడిగా తనను తాను సృష్టించుకుని దత్తనామముతో అత్రి మహర్షి ఎంట ఈ తత్వము సాకార రూపమును వెలసినది. ఆయన తనదైన నటనతో అల్లరి పిల్లవానిగా పిశాచము ఆవహించినట్లు చిలిపగను, యువకునిగను, లేదా వృద్ధుని వలను, లేక ఒక ముని వలను, జడలు కట్టిన శిరోజములతో ఒక ఋషి వలను, యోగి వలను, లేదా జితేంద్రుని వలను, సర్వసంగ పరిత్యాగి వలను, మంచి దుస్తులు ధరించి చక్కగను, మరొక పర్యాయము దిగంబరుగను, నిత్య సంతోషముతోను, బాగుగా మంచి శరీరంతో దారుఢ్యతోను, భిక్షుకుని వలను, సన్యాసి వలను, బ్రహ్మచారిగను, గృహస్థుగను, యతి వలను, వానప్రస్థానాశ్రమమందున్నట్లును కొన్ని సందర్భముల యందు వర్ణాశ్రమ ధర్మము పాలించి సాంప్రదాయ నిష్ఠా గరిష్ఠుడిని వలను, మరికొన్ని సమయముల యందు అనాచారి వలను మీ తత్వము గోచరించును. ఆయన అనుసరించిన విధానములు నవ్యముగా నిత్యనూతనముగా నుండి బ్రహ్మాది దేవతలకు ముని ఋషులకు అర్థముగాని విధముగా నుండును. అట్టి దత్తప్రభువును తెలుసుకున్నట్టుకు ఆయనను ఆశ్రయించి భక్తితో ఆరాధించడం తప్ప వేరు మార్గము లేదు. దత్తార్చనము, ధ్యానము, ఉపాసన, ఆరాధన చేయుటకు వారి వారి అభీష్టములు నెట్టివి ఆయనను. అవి మోక్షము, జ్ఞానము, సాంసారిక సుఖములు, రాజాధికారములు, ఇటువంటి అన్ని కోరికలు తీరుటకు ఒకే ఒక్క ఆరాధన, అది ఏ దత్తారాధన. దీనిని మించినదేదియూ లేదు. సర్వాభీష్టములను తీర్చి కాపాడు అర్చన ఎనన దత్తార్చన. ఆయన తన భక్తులను రక్షించుటకు ఎందు దిట్ట. ఆయన భక్తులకు ఆహార వస్త్రములకు లోటు ఉండదు. సర్వత్రా సంతోషము నొసగునది ఈ ఆరాధన. వారిని సదా స్మరించి వారి యోగక్షేమములు ఆయనే చూచును. అట్టి భక్తులను ఆయన ఎల్లప్పుడూ జ్ఞప్తి అందించుకొనును. ఆయన శయనించు ప్రదేశము మాహుర మాతాపురము. గంగయందు స్నానము, సంధ్యా వందనము కరహాడయందును, పండరపురమునందు పరిమళ లేపనము, భిక్ష కొల్హాపురమందును, భిక్షా స్వీకరణ పంచలేశ్వరమందును, సాయం సంధ్య పశ్చిమాద్రియమునందును జరుపును. అట్టి దత్తప్రభువు నా హృదయమునందు సదావాసము చేయుచు నా ఆలోచనలను, బుద్ధిని, సమస్త చర్యలను నియంత్రించుగాక. కలియుగముందు దత్తావతారములు. శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నరసింహ సరస్వతిలు కలియుగ దత్తావతారములుగా ప్రసిద్ధి చెందినవి. ఈ రెండు అవతారములు దత్తస్వామి ఇరువురు మహిళకు చేసిన వరప్రదానము వలన సాధ్యమైనవి. వారు సుమతి మరియు అంబ అనువారు. వారికి తమ వంటి పుత్రుడు కలుగునని వరమిచ్చుట వలన ఆయనంతట వారు ఆయనే గనుక రెండు అవతారములు ఈ కలియుగమున సంభవించినవి. ఈ రెండు అవతారములకు గల సామీప్యం ఏమైనా ఇద్దరు అతి చిన్న వయస్సునందే సన్యసించుట, అత్యంత చిరుప్రాయమునందే సమస్త శాస్త్ర విజ్ఞానమును కలిగి ఉండి వివాహమాడక భారతదేశమంతయును తీర్థయాత్రలు చేసి యోగులకు, జిజ్ఞాసులకు వారికి వారికి అనువైన మార్గదర్శనము చేసి ధర్మ మార్గమునందు వారికి పురోగతిని కలిగించుట ఇత్యాదివి చేయుచు సరైన ప్రదేశమును ఎన్నుకొని, అనగా శ్రీపాదులు కురుంగడ్డను, గానగాపురమును శ్రీ నరసింహ సరస్వతి కృష్ణానదీ తీరమునందు వాసము చేసి వారి సమాధి ప్రదేశమును గాని అట్టి అవశేషములు గాని విడువక అంతర్ధానమైనారు. శ్రీ గురు చరిత్ర. కలియుగమందు ప్రకటమైన రెండు దత్తావతారాలు జీవిత చరిత్రను శ్రీ గంగాధర సరస్వతి అని ఆయన శ్రీ నరసింహ సరస్వతి స్వామి శిష్యులలో ముఖ్యుడైన సాయందేవుని మనుమడు మరాఠీ భాష యందు పొందుపరిచినారు. శ్రీ గురు చరిత్రను పవిత్ర గ్రంథముగా దత్త సాంప్రదాయకులు భావించెదరు. శ్రీ స్వామి మహారాజు రచించిన అనేకానేక గ్రంథములలో తలమానికమైనది శ్రీ గురు చరిత్ర. మొట్టమొదటి శ్రీ గురు చరిత్ర సంస్కృత భాష యందు రచించినది శ్రీ స్వామివారు. తమ గృహస్థాశ్రమ కాలమందు మాంగావునందు శ్రీ దత్తస్వామి ఆజ్ఞపై వెలువరించిన గ్రంథం ఇది. దీనిని శ్రీ దత్తస్వామి పవిత్రీకరించి ద్విసహస్ర సంహిత అని నామకరణమనర్చిరి. ఈ గ్రంథము 2000 శ్లోకములను కలిగి ఉన్నది. ఈ సంహిత యందున్న శ్లోకములన్నీ మంత్రములతో సమానమైన శక్తిని కలిగి ఉన్నవి. నిజమునకు శ్రీ దత్తస్వామి ఈ శ్లోకములను ఉచ్చరించి హోమము చేసిన ఎంతో సంతోషించును. శ్రీ మహారాజు ఈ శ్లోక సంహితకు తమ 9వ చాతుర్మాస వ్రతదీక్ష ద్వారక యందు చేపట్టిన కాలమందు ఈ సంహిత ఆయన ద్విసహస్రికి వ్యాఖ్యానమును ఈ గ్రంథము వ్రాసిన 10 సంవత్సరాల తరువాత రాసిరి. శ్రీ గురు చరిత్రపై అధికారపూర్వకమైనది సరి అయినది అయిన సంపూర్ణ వ్యాఖ్యానం మాత్రం ఈ గ్రంథం ఒక్కటే. దత్త సాంప్రదాయమును గురించి సంపూర్ణ అవగాహన ఏర్పరిచినది, స్వయముగా దత్త భగవానునిచే ఆమోదించి ఆశీర్వదింపబడినది ఈ వ్యాఖ్యాన గ్రంథం. దత్త సాంప్రదాయమునందు అత్యంత కీలకమైనది. మరొక సంస్కృత అనువాద గ్రంథము శ్రీ స్వామివారు 1902వ సంవత్సరం నందు శ్రీ దత్తప్రభు ఆదేశంపై బ్రహ్మావర్తనమునందు రచించిరి. ఈ గ్రంథము సులభ శైలి యందు మరాఠీ భాష యందున్న దానిని యథాతథముగా సంస్కృత భాష యందు రచించినారు. ఈ గ్రంథ ప్రత్యేకత ఏమనగా ఈ శ్లోకములందున్న ప్రతి మూడవ అక్షరమును వరుసగా కూర్చిన శ్రీమద్ భగవద్గీత అందలి 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తియోగమునందు వచ్చును. సంస్కృతమునందే మరి ఒక గురుచరిత్రను 300 శ్లోకములతో అత్యంత సుందరముగా గురుకావ్యం ఉరఫ్ త్రిశతి గురుచరిత్రం అను గ్రంథమున అనేకానేక ఉదాహరణ సహిత ఉపమానములతో సాహిత్యపరమైన కవితా ధోరణితో పద అలంకార ప్రయోగములతో అత్యంత సుందరమైన భాషా ప్రయోగములతో శోభిల్లినట్లు ఈ గ్రంథము రచనను గావించినారు. ఈ గ్రంథములే కాకుండా శ్రీ స్వామి మహారాజు వారు దత్తప్రభుపై దత్తభావ సుధారస స్తోత్రము, గురుచరిత్రాధ్యయన సారాంశ శ్లోకము వంటి రచనలు చేసి శ్రీ స్వామివారు రచించిన గ్రంథ వివరములు ఈ గ్రంథము చివరలో ఇవ్వడమైనది. సాంప్రదాయానుసారం శ్రీ గురు చరిత్రను బ్రాహ్మణుల అందున పురుషులు మాత్రమే పారాయణ చేయుట అర్హత కలిగి ఉండేవారు. కానీ శ్రీ స్వామి మహారాజు వారు రచించిన మరాఠీ మరియు సంస్కృత రచనలు కులమత స్త్రీ పురుష భేదము లేకుండా ఎల్లరూ పారాయణం చేయుటకు అవకాశమును కల్పించినారు. ఈ సద్గురు శ్రీ వాసుదేవానంద సరస్వతి వారి చరిత్ర యందు కీలకమైన అష్టమాధ్యాయం పూర్తి అయినది. ఇందు దత్తస్వామి అవతరణ, వారి స్వభావము, ఆయనను అర్చించే విధానము మరియు శ్రీ స్వామివారు రచించిన గ్రంథ వివరములు పొందుపరచడమైనది. శ్రీ గురుదేవ దత్త.